కర్నూల్ జిల్లా ఏపి రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారికి ఆత్మీయ స్వాగతం పలికిన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు. ఏపీ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారు కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా రాయలసీమ యూనివర్సిటీ నాలుగో స్నాతకోత్సవం, మాంటిస్సోరి పాఠశాల గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో పాల్గొనేందుకు కర్నూలు ఓర్వకల్లు ఎయిర్పోర్టుకి విచ్చేశారు. ఈ సందర్భంగా బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారికి కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేసి స్వాగతం పలికారు.